Hello friends, welcome to village Vantakalu. ఒక మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వచ్చాము. ఇవాళ నేర్చుకోబోయే రెసిపీ ఎంతో రుచికరమైన Egg Boondi. ఈ Egg Boondi చాలా టేస్టీగా ఉంటుందండి. boondi అనగానే మిశ్రమాన్ని కూడా ఇలా ఆయిల్లో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ని తీసుకొని అందులో మనం ఫ్రై చేసుకున్న బూందీని వేసుకోవాలి. టిష్యూ పేపర్ వేసుకోవడం ద్వారా ఆ టిష్యూ పేపర్ అనేది ఆయిల్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి boondi మనకి ఎక్కువ ఆయిల్ లేకుండా వస్తుందండి. ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో రుచికరమైన simple and easy recipe egg boondi.
Thank you for the watching.